అందరికీ నమస్కారం అండి. మామూలుగా అయితే ఈ వీడియో రెండు వారాలకు ముందే పెట్టాల్సిన వీడియో అండి. నాన్నగారు కాలం చేయడం వలన ఇది ఎడిటింగ్ చేయలేకపోయాను, వీడియో పెట్టలేకపోయానండి. ఎడిటింగ్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియో అయితే ఎప్పుడో తీసిందండి, చాలా లేట్ అయ్యిందండి. ఎడిటింగ్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, ఇల్లు అయితే ఇదండి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, మన స్కూటీ అక్క, మన వెంకటలక్ష్మి అక్క ఇల్లు ఇలా ఉంది ముందైతే. ఇప్పుడు ఇంటినైతే అసలు ఒక కొత్త ఇల్లు కడితే ఎలా ఉంటుందో అలా తయారు చేస్తారంట. స్కూటీ అక్క అయితే ఆ కాంట్రాక్టర్తో మాట్లాడడం జరిగింది. ఇప్పుడే మేము వెళ్ళి వాటికి సంబంధించిన పెయింట్స్, బ్రష్లు అవన్నీ గోపాలపురం వెళ్ళి తీసుకొచ్చామండి. చూడండి, ఇదండి ఇల్లు అయితే. అసలు పెయింట్ వేసాక అసలు ఎలా తయారవుద్దో చూద్దాం. ఈ గోడలన్నీ కొత్త గోడల్లో అయిపోతాయంట. ఆ పైనుంచి మొత్తం పైనుంచి కింద వరకు ఆ పెయింట్ అదే వాళ్ళు వర్క్ చేసే అబ్బాయిలు కూడా వచ్చేసారు.
కట్టింది
చూడండి మొత్తం ఇవి ఇవి కూడా, ఈ గోడలు కూడా లోపల నుంచి బయట వరకా, లోపల నుంచి బయట వరకు అంటండి.
మొత్తం లోపల నుంచి బయటికి మొత్తం
మొత్తం ఏ టు జెడ్ అసలు ఎలా తయారవుద్దో చూద్దాం. ఇలా ఉన్న ఇల్లు ఎలా తయారవుద్దో చూద్దాము. ఇవి లోపల గోడలు కూడా ఇలా ఉన్నాయన్నమాట. ఇదంతా శుభ్రం చేయాలి. ఇవి మెట్లు, మెట్లు గోడలు, ఇదంతా బాత్రూమ్తో సహా అంతా.
కూడా
<coughs> ఆహా! బాగుంది.
కూడా
<clears throat> ఇది ఇలా ఉందండి మొత్తం. ఏయ్ లేకు మిర్చి లేకు. పెయింటర్స్ అయితే వచ్చేసారండి. మీరేనా పెయింటర్స్? ఓకే. ఎక్క ఎక్కడండి మీది?
మా దొండపూడి.
దొండపూడి నుంచి వచ్చారా? ఓకే, దొండపూడి నుంచి పెయింటర్స్ కూడా వచ్చేసారండి. చెప్పాను. లోపల కూడా చూసేద్దరు ముందు ఒకసారి ఎలా ఉన్నదన్నది. ప్రస్తుతం అయితే ఇదండి లోపల కూడా. ఇవి కొత్తగా వేయించిన టైల్స్లండి కిచెన్లో.
కుసిరి కలిపి
ఇది ప్రస్తుతం అయితే లోపల ఉన్నది ఇలా ఉంది. పెయింట్ వేసాక ఎలా ఉందో మీరు చూద్దురు. సరేనండి. ఇప్పుడే పొద్దు పొద్దున్నే ఎనిమిదింటికి గోపాలపురం వెళ్ళి కొనుక్కొచ్చామండి. మన వెంకటలక్ష్మక్క నేను. పెయింట్సు, ఇంకేవో ఈ సామాన్లు, ఆ ఓనర్ అదే కాంట్రాక్టర్ రాసిచ్చిన అవన్నీ తీసుకొచ్చామండి ఇప్పుడే వెళ్ళి. ఇవండి. మొత్తం క్లియర్ అయ్యాక చూపిస్తా. ఇది క్లియర్ అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఇది
లోపల కూడా
లోపల లోపల కూడా ఏయ్! ముచ్చు ఇల్లంతా, ఇల్లంతా అంటండి.
మొత్తం ఇల్లు అంతే.
పది రోజులా? బాబోయ్! పది రోజులు పడద్దంటండి మొత్తం లోపల నుంచి బయట వరకు చేయడానికి. ఇది రెండో రోజండి ఇలా క్లీన్ చేస్తున్నారనమాట గోడలు. నిన్నేమో పైనంతా చేసేసారంట. ఇప్పుడేమో ఇదంతా ఆహ్, ఇనప బ్రష్‌లతో ఆహ్, ఇదొచ్చేసి మూడో రోజండి. చూడండి. అప్పుడే అయిపోలేదండి. ఇంకా చాలా ఉంది. ప్రస్తుతానికైతే వైట్ కలర్ మొత్తం ఆహ్, రెండో రోజే ఏసేసారంట. ఆహ్, క్లీన్ చేయడం, ఏసేయడం, ఆహ్, వైట్ కలరు గోడలకి. ఇంకా అసలైన రంగులేయాలి కదండీ! ఇప్పుడే కొత్త ఇల్లులా కనిపించేస్తుందండి. మరి ఎన్ని రోజులు పడతదో చూద్దాం. ఎన్ని రోజులు పడతదో, ఎంత ఖర్చయిందో అంతా మీకు చెప్తాను. మన వెంకటలక్ష్మి అక్క అయితే మొత్తం బయటేసేసారండి. సామాన్లు అన్నీ. లంక బిందెలు, ఇంకేవో బిందెలు, రంగు బాక్సులండి. దీన్ని వీటి నిండా కలర్సే ఉన్నాయండి. ఇవి నిన్న రెండో రోజు నైట్ వెళ్ళి తీసుకొచ్చామన్నమాట అక్క నేను. ఫస్ట్ డే తెచ్చినవి అవి తక్కువే. వీటి కాస్ట్ అయితే చాలా అయ్యిందండి. ఎంత కాస్ట్ అన్నది మీకు ఫైనల్లో చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈ మూడు బాక్సులకి ఎంత అయిందన్నది. ఈ మూడు బాక్సుల్లో ఇలాంటి డబ్బాలు చాలా ఉన్నాయండి. ఏవో రంగులు, చాలా రంగులు ఉన్నాయి. ఆ మూడు డబ్బాలు అలాగే ఈ బయట ఉన్న సామాన్లకి ఎంత అయిందో ఫైనల్గా మీకు అంతా చెప్తాను. మనకి ఇంటికి వేసే పెయింటర్ అయితే అసలు నెంబర్ వన్ అంటండి మా ఏరియాలోనే, నాకు కూడా తెలీదు. ఫైనల్గా మీరు కూడా పెయింటింగ్ చూసి ఎలా ఉంది అన్నది చెప్దురు, సరేనండి.
ఇందులో ఇందులో ఉంటుంది.
ఇవండి ఇలాంటి కలర్స్ చాలా తీసుకున్నామండి.
స్లిప్ ఉంది.
ఏది నేను తెచ్చిందా?
ఓకే. ఓకే.
అలాగే వస్తారు.
ఓకే. మన పెయింటర్ గారైతే ఆయనేనండి. బ్లూ షర్ట్ అనమాట. ఓనర్, కాంట్రాక్టర్ అనమాట.
చిన్న
మీకు చెప్పాను కదా, తనే పెయింట్ అసలు బెడ్రూమ్స్కి వేసాక ఎలా ఉంటుందో మీరే చెప్దురు చూసి.
ఫోర్ ఫోర్ ఉందా? ప్రేమ ఉందా?
ఇప్పుడు అది.
ఇవాళ నాలుగో రోజండి. ఆహ్, బయట పక్కయితే మొత్తం అయిపోద్దంట పెయింటింగ్ వేయడం. ఇంక లోపల వాల్స్ పెయింట్ డిజైన్ ఉందనమాట. ఇంక దాంతో కంప్లీట్ అండి మనకైతే. మొత్తం అయ్యాక మొత్తం హోమ్ టూర్ చూసేద్దాము. బయట మొత్తం ఇదే రంగొస్తదండి. ఇదేనా? వాల్స్‌కి వీటికండి?
మళ్ళీ డార్క్ మారతాయి.
మారుద్దా? కలర్ మారుద్దా? ఓకే.
హాయ్.
<laughs> చెప్తున్నారా? ఓకే అండి. మీది దొండపూడేనండి?
ఆ, అవునండి.
ఓకే. సరే అండి.
ఇది రాజంపాలెం అండి.
రాజ రాజంపాలెం. ఓకే. ఓకే. హ్మ్.
సీలింగ్ ఎట్లా మాత్రం ఇది వేసేయాలి. కట్ చేద్దాం. ఈ సీలింగ్ వేసేసి, సీలింగ్ వేసి కట్ చేద్దాం. డబలేసి ఆ ముక్కలో.
తనే అండి పెయింటర్, కాంట్రాక్టర్. మా ఏరియాలోనే నెంబర్ వన్ పెయింటర్ అంట. నాకు కూడా తెలియదండి. నిజంగా ఆయన గీసిన పెయింట్స్ చూశాక, అంటే తన మొబైల్లో చూసామండి. అసలు ఎలా ఉన్న మనిషిని అలా గీశారండి చాలా వరకు. ఫ్యూచర్లో ఒకసారి నా పెయింట్ నేను ఆయనతో గీయించుకోవాలనుకుంటున్నానండి. నా ఫోటో అంత బాగుందండి నిజంగా. అలా చూసి ఇలా వేసేస్తున్నారు పెయింట్ ఆర్ట్ అనేది. చాలా అంటే చాలా బాగా గీస్తున్నారండి. మా ఏరియా అంటే ఈ కొయ్యలగూడెం చుట్టుపక్కల అనమాట. నెంబర్ వన్ అంట. మాకు తర్వాత తెలిసిందనమాట. అదే ఇది ఈ పని స్టార్ట్ చేశాక తెలిసిందనమాట ఈ విషయం మాకు. పెయింట్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. చివరి వరకు చూడండి కంప్లీట్గా.
చివరిగా పెయింట్ అయితే ఇదండి. సామాన్లు ఏమీ సర్దకుండా ఇంట్లో చూపిస్తున్నాను పెయింట్ అయితే. ఇది టీవీ గది అనమాట. టీవీ ఉండింది కదా ఆ గది. ఇంకా మంచం అవి సర్దాలన్నమాట. చాలా బాగుందండి పెయింట్ అయితే అసలు. ఇదండి. ఇంకో పెయింట్ కూడా చూపిస్తాను. తర్వాత ఈ గదిదండి. ఈ కొమ్మకి పువ్వులు ఉన్నట్టు, అవతల గదిలోనేమో చిలకలు చెట్టుకి, యువతల గదిలోనేమో పువ్వులు అన్నమాట కొమ్మకి. మంచం వేసాక మంచం సామాన్లన్నీ సర్దాక మొత్తం హోమ్ టూర్ చేస్తాను. పెయింట్ మొత్తం వేసాక ఇదండి చూడండి. ముందైతే బయట గోడలు చూసేద్దరు ఎలా డిజైన్ చేశారన్నది. ఇదంతా బయట గోడండి. తూర్పు వైపు గేట్ అన్నమాట ఇది. ఇదండి బయట గోడ అయితే ఇది, పైన అది. హాయ్ రోషిత్, హాయ్ చెప్పురా. హాయ్ చెప్పు. హాయ్ చెప్పా. ఏది అమ్మమ్మ లోపల ఉందా? ఇది ఉత్తరం వైపు గేట్ అన్నమాట ఇది. రా లోపలికి రా. బాత్రూమ్ కూడా క్లీన్ చేసేసారు చూడండి. లోపల గీజరు అవన్నీ ఉన్నాయండి. అదే నీళ్ళు వేడెక్కుతాయి కదా కరెంటు ద్వారా, అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి మెట్లు. మెట్లు బాగున్నాయండి, చక్కగా అందంగా కనిపిస్తున్నాయి. మెట్లు లాస్ట్లో చూద్దాము. ఏది మన స్కూటీ అక్క ఎటు వెళ్ళిపోయింది?
ఫస్ట్ అయితే అవతల గది చూద్దాం. సీతాకోక చిలుకలు బాగున్నాయండి, పెయింటింగ్ బాగా చేశారు. ఎక్కడ స్కూటీ అక్క హాయ్ చెప్పాలి, చాలా రోజులు అవుతుంది వీడియోలో చూసి. ఇటు లైటింగ్ అటు సరిగ్గా లేదు, అడుగుతున్నారు కదండి. చూడండి కలర్ఫుల్ చీర, రంగురంగుల చీర కట్టుకొని. ఓకే, మీ ఇల్లు హోమ్ టూర్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇది చూద్దామండి. ఇది వీటికి కలర్ వేశారు, బ్రౌన్ కలర్ తలుపులకి, దారబంధాలకి. లైట్ గ్రీన్ షేడ్ అనమాట ఇది. అలమరలో సామాన్లన్నీ సర్దేశారు వెంకటలక్ష్మి అక్క నీట్గా చక్కగా. ఇది కిచెన్ అనమాట. గ్యాస్ బయట పెట్టేశారండి, చూసారు కదా బయట ఫ్రీగా ఉందని. ఇంకా అక్కడ వంట అక్కడ చేసేస్తున్నారు. టీవీ బెడ్రూమ్ డిజైన్ చూద్దురు ఎలా ఉందన్నది. ఇది పైది చూద్దురు. ఫైనల్గా అయితే పైన డిజైన్ అయితే ఇలా వచ్చిందండి. ఇది అసలైన పెయింటింగ్ చూడండి, చెట్టు చిలకలు, అదిగో అక్కడ చెట్టు త్వరలో ఒక చిలక ఉంది. ఆల్రెడీ చూసేసారు కదా. ఓకే, ఇదన్నమాట మొత్తం. స్టీల్ బిందె స్టీల్ బిందెలు చూడండి ఎన్ని ఉన్నాయో. స్కూటీ అక్క స్టీల్ బిందెలు లెక్కెట్టండి ఎన్ని ఉన్నాయో. తొమ్మిది ఎన్ని ఉన్నట్టున్నాయి. యా ఫ్లవర్స్, వీటి నిండా ఫ్లవర్స్ ఉన్నాయండి. తీ నీట్గా ఉందండి ఇప్పుడు చక్కగా. ఇదివరకేమో ఈ డ్రెస్సింగ్ టేబులు ఇటువైపు ఉండేదండి, ఇక్కడ ఉండేది. కానీ ఇక్కడే బాగుందండి, ఇక్కడ మారిస్తేనే బాగుంది ఇటు సైడ్కి. అవతల గది చూసేద్దాం సరేనండి. ఇంకా ఈ గది చూద్దాము. సేమ్ డోర్స్కి అదే కలర్ అనమాట, అన్నిటికీ అదే కలర్ అండి డోర్స్కి. ఫ్రిడ్జ్ ఇది. ఇదిగోండి టొంకు పెట్టి కూడా ఉంది మన వెంకటలక్ష్మి అక్క దగ్గర. టొంకు పెట్టే వాళ్ళ పిల్లలు స్కూల్లో చదివేటప్పుడుది టొంకు పెట్టే. అప్పుడు అప్పట్లో టొంకు పెట్టలేనండి నేను చదివేటప్పుడు కూడా హాస్టల్లో ఒకసారి ఒకే ఒక సంవత్సరం చదివి మానేస్తాను. టొంకు పెట్టి నా దగ్గర కూడా ఉండేది.
ట్రంక్ పెట్టే ట్రంక్ పెట్టే.
ఇదొక గది, దీనిపైన డిజైన్ అయితే ఇది. ఇంకా ఇది అన్నమాట ఇలా. ఇదొక బెడ్. ఇక్కడ కూడా బిందెలు ఉన్నాయి చూడండి, ఇత్తడి బిందెలు, స్టీల్ దబరాలు ఏంటేంటో ఉన్నాయి మన స్కూటీ అక్క దగ్గర. చూస్తారు కదండి ఆఫ్టర్ రీమోడలింగ్ తర్వాత ఎలా ఉందో. వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ డైరెక్ట్ అయితే చాలా బాగుందండి, కొత్త ఇల్లులా ఉంది మొత్తం చూడడానికైతే. ముందిల్లు చూస్తారు కదా ఎలా ఉండిందో. ఎంత ఖర్చు అయింది ఏంటి అన్నది చెప్తాను. దగ్గర దగ్గర పది రోజులు పట్టిందా, వారమా?
వారం వారం పట్టింది.
వారమే, వారం పట్టింది. అయితే కంటిన్యూగా చేయలేదండి, కొంచెం గ్యాప్ ఇస్తూ చేశారనమాట.
గ్యాప్ గ్యాప్
గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ అన్ని రోజులు కలిపి వారం. అయితే ఖర్చు ఎంత అయిందంటే ఇప్పుడే లెక్కలు చూసామండి అక్క నేను. ఎందుకంటే పెయింట్స్ కొనడానికి వెళ్ళినప్పుడల్లా మేమిద్దరమే వెళ్ళేవాళ్ళం అనమాట పెయింట్స్ తీసుకోవడానికి. అవన్నీ ఫోన్పేలోనే అనమాట, అందుకోసమని క్యాష్ ఇచ్చింది తక్కువ, ఫోన్పేలో ఎక్కువ అనమాట. షా పెయింట్స్కి అయితే నలభై వేల మూడు వందల అరవై రూపాయలండి పెయింట్స్కి. పెయింట్సు, బ్రష్లు అన్నీ ఇంకే ఏం కావాలంటే అవి ఆయన రాసిచ్చేవాళ్ళు. మేమిద్దరం వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళము. అన్నీ ఒకసారి తేలేదు. నిజంగా గోపాలపురానికి మా ఊరికి చాలా సార్లు తిరిగాము వెంకటలక్ష్మి అక్క నేనైతే. ఇంకా ఆయనకి పెయింటింగ్ వేసిన ఓనర్కి అయితే, ఇది కాంట్రాక్టర్కి అయితే ఇరవై ఎనిమిది వేలు అండి మొత్తం. ఆయన కూలీలను పెట్టి చేయించారు. చూసారు కదండి వాళ్ళ కూలీలు అనమాట. మొత్తము అరవై ఎనిమిది వేల మూడు వందల అరవై రూపాయలండి. ఇంకా డెబ్బై వేలు అనుకోండి, డెబ్బై వేలు అయినట్టండి. ఇంకా చిల్లర మల్లర ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కదండి, పెట్రోల్ అని ఇంకని సంథింగ్ సంథింగ్ మొత్తం డెబ్బై వేలు పెడితే ఇలా తయారైంది. చాలామంది పెళ్ళా పెళ్ళా అని అడుగుతున్నారు. పెళ్ళేమి లేదండి, స్కూటీ అక్క వాళ్ళ అబ్బాయి పెళ్ళా అని చూసిన వాళ్ళందరూ అడుగుతున్నారు. లేదండి, అలా ఏమీ లేదు. పండగలు అవన్నీ వస్తున్నాయి కదండి, అందుకోసం అలాగా. ఒకవేళ గబుక్కని పెళ్లి సంబంధం ఏదైనా కుదిరితే ఇంకా ఇంటి పని అంటూ ఉండదు, అంతా కంప్లీట్ అయిపోయింది. చక్కగా కొత్త ఇల్లులా ఉంది. ఇదండి హోమ్ టూర్ అయితే ఆఫ్టర్ రీమోడలింగ్ తర్వాత. సరేనండి, ఎలా ఉంది కామెంట్ చేయండి. ఉంటాము, మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye. <chuckles>